Welcome to Hit TV lifestyle. ఈరోజు మనం ఉన్నాం medan expo centre. ఇది వచ్చేసి హైటెక్ సిటీలో జరుగుతుంది. అండ్ దీని స్పెషాలిటీ ఏంటి అంటే దాదాపు 7 కంట్రీస్ నుంచి ఇక్కడ వచ్చి మనకి ఎగ్జిబిషన్లో పెడతారు. ఇక్కడ ఏదంటే హోమ్ డెకోర్ ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా మన దగ్గర నుంచి కూడా ఉంటుంది. ఆఫ్ఘనిస్తాన్, టర్కీ, ఇరాన్, థాయిలాండ్, ఇలా ఇంకా బంగ్లాదేశ్, కొరియా. సో ఆ ఐటమ్స్ అన్ని కూడా ఇక్కడ మనం చూడొచ్చు. చాలా బాగున్నాయి. నేను ఇందాకే ఒక లుక్ వేసి వచ్చాను, మీకు కూడా చూపిస్తాను రండి. సో ఇక్కడ మనం ఉన్నాము, ఇంకొక స్టాల్కి వచ్చేసాము, aiwa robotic massage chairs అనేసి. వీళ్ళు హైదరాబాద్ నుంచేనండి?
మేడం, మేము బెంగళూరు నుంచి మేడం.
బెంగళూరు నుంచి. మీకు తెలుగు ఎలా వచ్చింది?
తెలుగు మాది బార్డర్ మేడం.
అచ్చా, ఓకే. సో ఇది మసాజ్ చైర్ స్పెషాలిటీ ఏంటండి?
దీంట్లో మీకు సెన్సర్ స్కానర్ ఉంది మేడం.
అంటే ఏం చేస్తుంది?
అంటే మీ హైట్, వెయిట్, విడ్త్, స్పైనల్ కార్డ్ని బట్టి మసాజ్ అవుతుంది.
ఓకే,
ఇప్పుడు మీది వేరే ఉంది, నాది వేరే ఉంది, అట్లా డిఫరెంట్ పర్సన్కి డిఫరెంట్గా ఆటోమేటిక్గా అదే అడ్జస్ట్ చేసుకుంటుంది.
డిఫరెంట్ పర్సన్స్ కి డిఫరెంట్ గా చేంజ్ అవుతుంది. ఓకే, ఎన్ని ఇయర్స్ నుంచి పెట్టారు ఇది?
మేడం, ఇది ఒక 14 ఇయర్స్ నుంచి ఉంది ప్రోడక్ట్. ఇది వచ్చి మీకు లేటెస్ట్ మోడల్స్ మేడం.
14.
మీకు మార్కెట్లో 2D, 3D, 4D దొరుకుతుంది మాల్స్లో.
ఓకే ఓకే,
మాది 6D version, ఇండియాకే మీకు టాపెస్ట్ మోడల్ massage chairs ఇది.
అచ్చా,
దీంట్లో మీకు రోలర్ ఎల్ట్రాక్ వస్తుంది, కింద వరకు మసాజ్ వస్తుంది. తర్వాత వాయిస్ రికాగ్నేషన్ ఉంది, హీటింగ్ థెరపీ ఉంది.
ఓకే
మీరు ఇది తీసుకుంటే రిక్లైనర్ తీసుకునే అవసరం లేదు, రిక్లైనర్ లాగా చైర్ లాగా కూడా మీరు వాడచ్చు దీన్ని.
ఓకే ఓకే. ఇది ఎంత ఉంటుంది ఒకటి?
మేడం, ఇది టాప్ ఎండ్ వర్షన్ మీకు 4.85 lakhs ఉంది.
ఓకే
మీరు ఆన్లైన్లో పోతే 4.85 lakhsకి దొరుకుతుంది.
ఓకే
ఈ థైలాండ్ ఎక్స్పోకి ఆఫర్ పెట్టినాం మేడం, 50% ఆఫ్ అవుతుంది.
ఓకే ఓకే.
ఇక్కడ మీరు బుక్ చేస్తే మీకు 2,42,500కి మేము ఇస్తూ ఉంటాం.
ఓ, అంటే ఇది దేంతో తయారవుతుంది?
ప్లస్ మీకు 1 ఇయర్ ఇది మీకు మోటార్స్ మేడం, సెన్సర్, మోటార్. ఇది యుఎస్ టెక్నాలజీ, అసెంబుల్ అయ్యేది మలేషియాలో, imported product.
ఓకే Okay, imported.
Imported factory బెంగళూరులో కూడా ఉంది అసెంబులింగ్ యూనిట్.
ఓకే, అంటే మీ ఓన్దా అది?
ఇక్కడ మాది ఓన్ మేడం, ఓన్. మేము ఇక్కడ సర్వీస్ ఇంజనీర్ దీనికి.
ఓకే, ఎన్ని ఇయర్స్ నుంచి పెడుతున్నాను అన్నారు ఇక్కడ?
మేడం, మీకు 14 ఇయర్స్ నుంచి పెడతా ఉంటాం. అవును అవును, మంచి ప్రోడక్ట్ ఇది.
14 ఇయర్స్ నుంచి.
మీకు డయాబెటీస్కి, స్పాండిలైటిస్కి, స్లిప్ డిస్క్స్ అయ్యే వాళ్ళకి, సయాటికా ప్రాబ్లమ్కి ఇదంతా యూజ్ అవుతుంది.
ఓకే, ఇలా.
చూడండి, ఇది బటన్ ఆన్ చేస్తే ఆటోమేటిక్గా మీకు జీరో గ్రావిటీ అవుతుంది. ఇది ఆన్ చేస్తే బటన్ మీకు
ఓకే ఓకే, రిమోట్ కంట్రోల్లో ఉంటుంది.
రిమోట్ కంట్రోల్ ఉంది, వాయిస్ రికాగ్నేషన్ ఉంది. చూడండి, హాయ్ అలీస్, మీరు మాట్లాడితే అది రన్ అవుతుంది అలెక్సా లాగా.
ఓకే, మాట్లాడితే వింటుంది. అచ్చా,
మ్యూజిక్ సిస్టమ్ ఉంది మీకు.
ఓకే
రోలరు కింద వరకు వస్తుంది.
ఓకే
రిక్లైన్ చేసుకున్న దానికి, రిక్లైనర్ లాగా వాడుకునే దానికి బటన్స్ ఉండాది మీకు.
ఓకే. మనకి బటన్ ఉంటుంది, ఇక్కడ రిమోట్ ఉంటుంది అండ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, వాయిస్ కూడా ఉంటుంది.
అవును, వాయిస్ కమాండ్ ఉంటుంది, వాయిస్ కమాండ్ ఉంటుంది. అవును,
మనం వాయిస్ కూడా కమ్యూనికేట్ చేయొచ్చు ఎలా అంటే అలా.
దీంట్లో 2 colours madam, 2 colours.
okay,
మీకు ఏ కలర్ కావాలన్నా మేము ఇస్తాం.
1 ఇయర్ మీకు piece to piece replacement guarantee ఇస్తాము. 3 ఇయర్స్ మీకు ఆన్ సైట్ సర్వీస్ వారంటీ దొరుకుతుంది.
ఇది యూకే నుంచి ఇంపోర్ట్ చేశారా?
యుఎస్ నుంచి మేడం. ఇది మా ఆఫీస్ యుఎస్లోనే ఉండేది, వింగింగ్ టౌన్లో.
ఓకే
అసెంబుల్ కులాలంపూర్లో అవుతుంది, మలేషియా.
ఓకే
మేము ఇండియాలో వచ్చేసి డీలర్ దీనికి.
ఓకే.
బెంగళూరు మాది కార్పొరేట్ ఆఫీసు.
అంటే టోటల్ ఇండియాలో ఎంతమంది ఉన్నారు దీనికి?
దీనికి మేమే, ఈ కంపెనీ నుంచి మేమే మేడం.
మీరు ఒక్కరే ఉన్నారు.
వేరే చైనాది అది ఇది వస్తుంది ఇంపోర్ట్, మాల్స్లో ఏడైనా పెడతారు. 2D అది. అది కమర్షియల్ యూస్ చేసేదానికి. మీకు దాంట్లో plastic rulers ఉంటుంది.
Okay okay
ఇది మీకు ఫైబర్ రూలర్స్ చూడండి. దీంట్లో రెండు రూలరు పెద్దవి. స్పైనల్ కార్డ్ గమ్స్ మీద మసాజ్ అయ్యి స్పైన్ గమ్స్కి స్టిఫ్ అవుతుంది.
ఓకే ఓకే
రెండు చిన్న రూలర్ మీకు. ఇది ఆక్యుప్రెషర్ అవుతుంది మీకు చిన్న రూలర్.
ఓకే.
దీని నుంచి బ్లడ్ సర్క్యులేషన్ బాగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది, హెల్త్ అనేది బాగా ఉంటుంది.
అంటే ఇది హాస్పిటల్స్ లో కానీ పెద్ద పెద్ద హోటల్స్ లో ఉంటాయి కదా, ఇప్పుడు తాజ్ కృష్ణ ఇలాంటి వాటిలలో ఉంటాయా?
హాస్పిటల్స్లో కూడా యూస్ చేస్తారు. ఆర్థోపెడిక్లో, ఫిజియోథెరపీలో మీకు యూస్ చేస్తారు. చాలా మంది డాక్టర్స్కి టైం ఉండదు, వాళ్ళు ఇంట్లో కూడా యూస్ చేస్తారు. మా కస్టమర్స్ అంతా డాక్టర్స్ చాలా ఉంటారు.
ఓకే.
వాళ్ళకి టైం ఉండలేదు.
సో వాళ్ళు ఎన్నో గంటల సర్జరీస్ అవి చేసి ఉంటారు కదా.
ఇప్పుడు అవునవును, ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉంటారు, సివిల్ ఇంజనీర్స్ ఉంటారు, బిజినెస్ పర్సన్ ఉంటారు. మార్నింగ్ పోతే నైట్ వస్తారు ఆఫీస్కి, వాళ్ళకి టైం ఉండలేదు.
అవును.
వాళ్ళకి దీంట్లో ఆక్యుప్రెషర్ థెరపీ దొరుకుతుంది, రిలాక్సేషన్ దొరుకుతుంది, మంచి నిద్ర వస్తుంది, స్ట్రెస్నెస్ దూరం అవుతుంది, బాడీ ఫిట్గా ఉంటుంది ఇది యూస్ చేస్తే.
ఓకే ఓకే
ఇది యాక్చువల్లీ హెల్త్ ప్రోడక్ట్ మీకు, Massage come health.
ఓకే.
ఇది యూస్ చేస్తే మీకు హెల్త్ అనేది బాగుంటుంది.
సో మనకి ఇది ఏంటి అంటే మనకి జస్ట్ కూర్చోడానికే కాదు, హెల్త్ కూడా చాలా బాగుంటుంది ఇది మసాజ్ చేయడం వల్ల. అండ్ మనకి మొత్తం కూడా ఇది టేక్ కేర్ తీసుకుంటుంది మన బాడీలో ప్రతి పార్ట్ని. వెనకాల మన స్పైనల్ కార్డ్ ఇదంతా కూడా మనకి వాయిస్ తోని కూడా చెప్పొచ్చు ఎలా ఉండాలి అనేసి. రిమోట్ కంట్రోల్ అండ్ బటన్స్ కూడా ఉంటాయి అండ్ ఎవ్రీథింగ్. ఇక్కడ పాయింట్స్ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా మనం కింద కూడా చూడొచ్చు మన కాళ్ళని ఎలా మసాజ్ చేస్తుంది అనేది.
కూడా మీకు రన్ అవుతుంది మసాజ్.
సో ఇక్కడ మనకి లోపల ఇక్కడ ఎయిర్ వస్తుంది.
ఆక్యుప్రెషర్ రూలర్ ఉంది మేడం, హెయిర్ బ్యాగ్స్ ఉంది మీకు.
ఓకే, యా, చాలా బాగుంది. సో ఇలా మనకి మసాజ్ చేస్తుంది అనమాట. అండ్ ఇవన్నీ కూడా రెండు same, but the thing is colour same, colour different.
అవును, ఈ రెండు same colours, అది రెండు సేమ్ మీకు.
మళ్ళీ అవి రెండు సేమ్. దీని గురించి స్పెషాలిటీ ఏంటో తెలుసుకుందాం రండి.
దీంట్లో మీకు ఏమంటే టచ్ వస్తుంది మేడం, టచ్ స్క్రీన్ వస్తుంది.
ఓకే
అది మీకు నార్మల్ రిమోట్లో రన్ చేస్తే ఇది టచ్లో వస్తుంది. టచ్ స్క్రీన్ ఉంది దీనికి, టచ్లో ప్రెస్ చేస్తే మీకు రన్ అవుతుంది.
ఓకే. అండ్ కొంచెం పెద్దగా ఉన్నట్టు అనిపిస్తుంది దాంతో పోలిస్తే.
లేదు సేమ్ విడ్త్ అంతా సేమ్ మేడం, విడ్త్ సేమ్, length same, design వేరే మీకు అంతే.
సేమా? ఓకే,
తర్వాత దీంట్లో BMW కార్లో వస్తుంది కదా, జాయిస్టిక్ బటన్ ఉంది.
అవును. ఓకే
అలాగా మీరు సౌండ్ లాగా పెట్టుకుంటే రిక్లైనర్ లాగా యూస్ చేసుకోవచ్చు దాంట్లో.
ఓకే
దీంట్లో ఎక్స్ట్రా బటన్ వస్తుంది మీకు,
ఓకే
టచ్ స్క్రీన్ ఉంది ఎక్స్ట్రా మీకు, టచ్ జాయిస్టిక్ బటన్ రెండు.
ఓకే. దీన్ని ఏమంటారు దీనికి?
దీనికి మీకు అది దానికన్నా కొంచెం హైయర్ ఎండ్ మోడల్ ఇది.
మీకు టచ్ వస్తుంది.
Yeah, 50,000, 15,000 extra.
ఇది ఒక 15,000 ఎక్స్ట్రా అవుతుంది. Touch 15, 15.
But ఎన్ని ఇయర్స్ ఉంటుంది?
Madam, 1 year piece to piece replacement guarantee ఇస్తాము. ఇక్కడ ఎగ్జిబిషన్లో బుక్ చేస్తే 3 years on site service warranty ఇస్తాము.
Okay
ఏమే కానీ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడన్నా ఉన్న కస్టమరు ఇంటి దగ్గరే పోయి ఆన్ సైట్ సర్వీస్ చేసిస్తారు. యాక్చువల్లీ ఇది GMP, CE, RoHS, FD అంతా సర్టిఫైడ్ అయింది.
ఓకే
ఇది మీకు చెడిపోయలేదు. 99.99%.
okay
1% one ఏమన్నా అయితే ఇంటికి వచ్చి మీకు రిపేర్ చేసి ఇస్తారు.
okay 4 years.
4 years ఇస్తాం, Complementary service ఇస్తాము. Complete.
So 4 years guarantee. But the thing is, ఒకవేళ ఏదైనా చిన్నగా పాడైపోయింది అంటే వీళ్ళే ఫ్రీగా సర్వీస్ ఇస్తారు. అండ్ మోర్ ఓవర్ ఇవన్నీ కూడా రైట్స్ తీసుకుంది, ISO, GMP, RoHS. So ఇవన్నీ రైట్స్ తీసుకుంది. అండ్ మనకి ఇది కానీ తీసుకుంటే దాంతో పోలిస్తే ఇది కొంచెం అంటే 15,000 ఎక్కువ, ఎందుకంటే టచ్ వస్తుంది. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ BMW దాంట్లో ఆ బటన్స్ ఎలా ఉంటాయో అలా యూజ్ చేయాలి. అండ్ దానికి దీనికి డిఫరెన్స్ అంతే, కాకపోతే ఓన్లీ 15,000 ఎక్కువ.
ఇది multi exercise machine, cycle, home gym, treadmill మూడు చేరితే ఒక ప్రోడక్ట్ ఇది. దీంట్లో 24 టైప్ ఆఫ్ ఎక్సర్సైజ్ వస్తుంది.
ఓకే
ఇది యూస్ చేస్తే మీరు బాడీ షేప్లో పెట్టుకోవచ్చు. చూడండి, చూపిస్తాను. ఇది మీకు సైడ్ టమ్మీ, హిప్స్ అంతా వర్కౌట్ అవుతుంది.
ఓకే, జుంబా టైప్లో.
ఇది తక్కువ అవుతుంది. జిమ్.
ఓకే
ఇది మీరు ఫోర్ హెడ్ టచ్ చేస్తే టమ్మీకి వస్తుంది.
ఓకే
స్కిప్పింగ్ వస్తుంది మీకు. మీకు రన్నింగ్ ఎక్సర్సైజ్ వస్తుంది. టోటల్ 24 ఎక్సర్సైజ్ వస్తుంది. బాడీ షేప్లో పెట్టుకునే దానికి. ఇప్పుడు లేడీస్ అంతా మోడలింగ్ అంతా చేస్తారు కదా, వాళ్ళకి బాగా యూస్ అవుతుంది ఇది.
ఓకే ఓకే, ఇది ఎంత ఉంటుంది కాస్ట్?
ఇది మీకు 44,500 ఉంది ఆన్లైన్లో.
ఓకే
ఇక్కడ బుక్ చేస్తే 30,000కి ఇస్తాం మేము మీకు.
ఓకే.